హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు వీడియోలో ఆలు పెసరపప్పు కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో మీ అందరితో షేర్ చేద్దామని అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ వచ్చేసి అయితే పెసరపప్పు అయితే టూ టైమ్స్ నీట్గా వాష్ చేసి అయితే ఈ విధంగా పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఆలు అనేది కూడా పైన పొట్టు అంతా పీల్ చేసి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి అయితే తీసుకున్నాను. అలాగే కొంచెం అంతా కొత్తిమీర ఆకు, అలాగే వన్ మీడియం సైజు ఆనియన్, ఒక పది గల ఎల్లుల్లిపాయలు అనేవి పొట్టు తీసి కట్ చేసి అయితే పక్కన పెట్టేశాను. అలాగే పచ్చిమిర్చి అండ్ పుదీనా ఇవన్నీ అయితే ప్రిపేర్ చేసుకొని అయితే పక్కన పెట్టేసుకుంటే కర్రీ వండడానికి అయితే ఈజీగా అయిపోతుందండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయిని పెట్టుకొని అయితే త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసి, ఆయిల్ మంచిగా వేడైన తర్వాతకి ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఒక రెండు ఎండుమిర్చి అనేవి అయితే చుంచి వేసాను. సో వీటన్నిటిని ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎలాగో ఫ్రై అవుతూ ఉంటాయి కాబట్టి ఇప్పుడే ఇందులోకి ఎల్లిపాయలు అనేవి కూడా యాడ్ చేసుకుంటున్నాను. మనకు పప్పులోకి అయితే ఎల్లిపాయలు అనేవి మెయిన్ అండి, వేస్తే చాలా బాగుంటాయి. అలాగే కొంచెం అంత పుదీనా ఆకు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో కరివేపాకు వేసినా చాలా బాగుంటుందండి. కరివేపాకు ఉన్నోళ్ళు ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. సో ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోయాయి కదండి. ఈ విధంగా ఫ్రై అయిపోతే సరిపోతుంది. సో ఇప్పుడైతే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని వన్స్ ఒకసారి ఈ విధంగా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాతకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలను అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఆలు వేసిన తర్వాతకి మీడియం ఫ్లేమ్లో ఒక టూ are three minutes పాటు కనుక ఇట్లా వేయించుకున్నారంటే ఆలు అనేది మంచిగా వేగుతుందండి. మరీ ఎక్కువ టైం అవసరం లేదు, పప్పులో మనకు ఉడుకుతుంది కదా. ఒక టూ త్రీ మినిట్స్ అయినా కానీ ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడైతే ఇందులోకి పప్పు అనేది అయితే యాడ్ చేసుకుంటున్నాను. పెసరపప్పు తీసుకున్నాను నేనైతే. సో సేమ్ పెసరపప్పును కూడా ఒక టూ త్రీ మినిట్స్ అయినా కానీ కాసేపు వేయించుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. సో ఈ విధంగా కలుపుతూ ఒక టూ త్రీ మినిట్స్ అయినా కానీ మీడియం ఫ్లేమ్లో కాసేపు వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే టూ కప్స్ వరకు అయితే వాటర్ యాడ్ చేసుకొని అయితే మూత పెట్టుకొని పప్పు అనేది మంచిగా మనకి ఉడికేంత వరకు అయితే ఉడికించుకోవాలి. మనకి టైం ఎక్కువ పట్టదు, నానబెట్టి తీసుకున్నాం కాబట్టి తొందరనే ఉడుకుతుందండి. సో ఇది ఎలాగో ఉడుకుతుంది కదా. సో ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీ కారాన్ని తగ్గట్టు అయితే పచ్చిమిర్చి యాడ్ చేయండి. అలాగే కొంచెం అంతా పుదీనా ఆకు, కొంచెం అంతా కొత్తిమీర వేసుకొని అయితే వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఇట్లా ఒకసారి మిక్సీకి వేసుకుంటే సరిపోతుంది. మనకి పేస్ట్ అనేది మెత్తగా అవుతుందండి. సో ఈ విధంగా చేస్తే సరిపోతుందండి. పప్పులోకి ఈ విధంగా చేసి వేస్తే టేస్ట్ అనేది అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి.
సో ఇక్కడ చూడండి, పప్పు అనేది అయితే మనకి కంప్లీట్గా ఉడికిపోయింది. పప్పుతో పాటు ఆలు కూడా మనకి ఆల్మోస్ట్ ఉడికే ఉంటుంది కాబట్టి ఒకసారి మీరు చెక్ చేసుకున్నా సరిపోతుంది. ఇక్కడనైతే నాకు కరెక్ట్గా ఉడికాయండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ని అయితే యాడ్ చేసుకొని మనం తినే టేస్ట్కి తగ్గట్టు కూడా సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకొని అయితే మంచిగా ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకొని అయితే ఒక ఐదారు నిమిషాలైనా పాటు ఉడికించారంటే మనం వేసిన కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయ పేస్ట్ ఉంది కదా, పప్పుకు పట్టి టేస్ట్ చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు ఇందులోకి లాస్ట్లో కొంచెం అంతా కొత్తిమీరను వేసుకొని ఇంకొక టూ మినిట్స్ పాటు ఉడికించి స్టవ్ ఆఫ్ చేశారంటే వేడి వేడి పెసరపప్పు aloo curry అయితే కంప్లీట్ అయిపోయింది. డిఫరెంట్ టేస్ట్తో, డిఫరెంట్ ఫ్లేవర్తో టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మన ఛానల్ని అయితే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఓకేనా మరి? Thank you for watching friends. Bye bye.